హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం వాహనమిత్రకు సంబంధించి న్యూ అప్లికేషన్స్ అనేవి ఓపెన్ అయినాయండి. ఈ అప్లికేషన్ ఎవరైనా అప్లై చేసుకుందాం అనుకుంటే విలేజ్కి సంబంధించి డిజిటల్ అసిస్టెంట్ వారి లాగిన్లో, అలాగే అర్బన్కి వచ్చేటప్పటికి ward education data processing secretary వారి లాగిన్లో NBM పోర్టల్లో దీనికి సంబంధించిన ఆప్షన్స్ అన్ని ప్రొవైడ్ చేశారండి. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా అప్లికేషన్స్ అన్ని స్వీకరించబడుతున్నాయి. ఎవరైతే 31/8/2025 తర్వాత వెహికల్స్ కొనుక్కుని ఉన్నారో, ఆటో కానీ మ్యాక్సీ క్యాబ్ కానీ ఎల్లో బోర్డ్ కార్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఫ్రెష్ అప్లికేషన్ కింద అప్లై చేసుకోవాలండి. దీనికి సంబంధించిన ప్రొవిజన్స్ ఆల్రెడీ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా అప్లై చేసుకుందాం అనుకుంటే అప్లై చేసుకోండి. అప్లికేషన్ ఫామ్తో పాటు ఏదైతే మీకు సంబంధించిన బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళండి. ఇక్కడ ఆర్సీకి సంబంధించి డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి, డ్రైవింగ్ లైసెన్స్ అప్లోడ్ చేయాలి, అలాగే ఏదైతే fitness certificate, insurance, tax ఇవన్నీ కూడా మనం అప్లోడ్ చేయడానికి అక్కడ ఆప్షన్ అయితే ఇచ్చున్నారండి. తర్వాత ఆర్సీ ఎంటర్ చేసిన తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి, ఓటీపీ షేర్ చేయాల్సి ఉంటుంది, ఓటీపీ లేదా బయోమెట్రిక్. తర్వాత ఏదైతే డ్రైవింగ్ లైసెన్స్ మనం అప్లోడ్ చేస్తాం, అప్లోడ్ చేసినప్పుడు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలండి. మీ ఆధార్తో ఓపెన్ అయిన తర్వాత కొన్ని పర్టికులర్స్ మీ ఏదైతే రెసిడెన్షియల్ డీటెయిల్స్ అవి ఉన్నాయో డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేసిన తర్వాత మనం వెహికల్ డీటెయిల్స్ కూడా ఓపెన్ అవుతాయి. ఈ పర్టికులర్స్ అన్ని కూడా ఫిల్ చేసిన తర్వాత మీకు అక్నాలజ్మెంట్ అనేది డౌన్లోడ్ అవుతుందండి. ఈ రకంగా న్యూ అప్లికేషన్ అప్లై చేసుకోవడం మనకు అవకాశం ఇచ్చారు. 31/8/2025 తర్వాత ఎవరైనా ఉండుంటే మాత్రం అప్లై చేసుకోండి. ఇంకొక కేసెస్లో ఎవరైతే అప్లై చేసుకోవాలంటే మనకి యాక్చువల్గా 23-24 అకాడమిక్ ఇయర్లో ఎవరికైతే వాహనమిత్ర వచ్చిందో వీరందరూ కూడా 10,000 తీసుకుని ఉన్నారు కదండి. వీరికి సంబంధించిన డేటా ప్రీ పాపులేటెడ్గా డేటా ఇచ్చారు. ఈ డేటా ఏదైతే ఉందో ఇది వెరిఫికేషన్కి వచ్చింది. విలేజ్లో ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారు, అర్బన్ అసిస్టెంట్, ward welfare and development secretary వారు లాగిన్లో దీనికి సంబంధించిన డేటా ఎంప్లాయ్ మొబైల్ అప్లికేషన్ ఇచ్చున్నారండి. ఇది వెరిఫికేషన్ ఆల్రెడీ ప్రక్రియ స్టార్ట్ అయ్యింది నిన్నటి నుంచే. ఇక్కడ ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో బెనిఫిషియరీ సంబంధించి ఆధార్ ఓటీపీ కానీ, ఫేషియల్ అథెంటికేషన్ కానీ, ఐరిస్ కానీ, బయోమెట్రిక్ కానీ ఇచ్చి మనం ఈ వెరిఫికేషన్ ప్రక్రియను పూర్తి చేసుకోవాలి. ఇక్కడ సమస్య ఏంటంటే మీరు ఆ 23-24 అకాడమిక్ ఇయర్లో ఒక వెహికల్ నెంబర్తో 1234తో మీకు ఉండి ఉంటుంది. ఆ వెహికల్ అనేది ఇప్పుడు అమ్మేసుకొని వేరే వెహికల్ తీసుకున్నారు. ఇప్పుడు మీరు ఈకేవైసీ చేసుకోవచ్చా లేదా, ఏంటి పరిస్థితి అని చాలామంది అడుగుతున్నారండి. ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోకూడదు. అక్కడ మనకు ఆప్షన్స్ ఇచ్చారు, అమ్మేశారు, చనిపోయారు, లేదంటే అదే వెహికల్ రన్ అయితే అదే వెహికల్ రన్ అవుతుందని చెప్పేసి ఆప్షన్స్ మనకి ఇచ్చారు. వాటిలో ఏదైనా సెలెక్ట్ చేసుకొని మీరు ఇప్పుడు వెహికల్ మార్చుకున్నారు కాబట్టి సోల్డ్ అమ్మేసుకున్నాం అని చెప్పేసి ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఫ్రెష్గా ఏదైతే వెహికల్ తీసుకున్నారో ఆ వెహికల్కి సంబంధించి ఆటో కానీ, మ్యాక్సీ క్యాబ్ కానీ, ఎల్లో బోర్డ్ కార్ ఏదైతే ఉందో వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీరు పొందుపరచుకొని న్యూ అప్లికేషన్ కింద అప్లై చేసుకోవాలి. ఇది అందరూ కూడా గమనించండి. తర్వాత ఏదైతే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఉన్నాయో ఇవన్నీ మ్యాండేటరీ అని అడుగుతున్నారండి. ఇవన్నీ మ్యాండేటరీ కాదండి, ఆప్షనల్. మీ దగ్గర ఉంటే ప్రొవైడ్ చేయండి, లేదంటే ప్రొవైడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. ఏదైతే బండికి సంబంధించిన పేపర్స్ అయితే ఉన్నాయో ఆ పేపర్స్ అన్ని కూడా మీరు ప్రొవైడ్ చేయండి. ఆటోకి సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎగ్జామ్షన్ అయితే ఉందండి. మ్యాక్సీ క్యాబ్కి ఎల్లో బోర్డ్ కార్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఖచ్చితంగా ఉండాలి. తర్వాత వెహికల్స్ మీద ఎటువంటి చలనాలు కూడా ఉండి ఉండకూడదని చెప్తున్నారండి. కంపల్సరీగా అవి అన్నీ క్లియర్ చేసుకోండి. మీ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవి కూడా లైవ్లో లేకపోతే రెన్యువల్ చేసుకున్న తర్వాతే ఈకేవైసీ ప్రక్రియ కానీ లేదంటే ఫ్రెష్ అప్లికేషన్ అప్లై చేసుకోమని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరిగిందండి. ఇవి ఇట్లా ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు సరి చేసుకొని మీరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. న్యూ అప్లికేషన్ పెట్టుకుందాం అనుకున్నా లేదంటే వెరిఫికేషన్కి ఏవైతే పేర్లు వచ్చినాయో ఇవన్నీ కూడా మనం చేసుకోవడానికి మూడే మూడు రోజులు టైం ఇచ్చారండి. ఆల్రెడీ 17వ తారీఖు అయిపోయింది, 18, 19 ఉంది. ఏదైనా టైం ఎక్స్టెండ్ చేస్తే మంచిదే. ఒకవేళ ఎక్స్టెండ్ చేసి ఉంటే నేను మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఫార్వర్డ్ చేస్తాను. తర్వాత చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే ఏ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చనిపోయారు, ఆ ఫ్యామిలీ మెంబర్ ఆటోమేటిక్గా అది కన్వర్ట్ అయిపోయి అమౌంట్ అనేది వస్తుందా అని అడుగుతున్నారండి. అలాంటిది లేదండి. ఏదైతే వెహికల్ ఉందో వెహికల్ అనేది లీగల్గా వేరే వ్యక్తి పేరు మీద మారితేనే మాత్రమే మీరు ఫ్రెష్ అప్లికేషన్ పెట్టుకుంటే మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది, లేదంటే మీకు అది ఇంకా అవకాశం అయితే లేదు. ఇంకో కొన్ని కేసెస్లో ఏమడుగుతున్నారంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ బండికి సంబంధించిన డీటెయిల్స్ కానీ వేరే రాష్ట్రాల్లో మేము తీసుకొని ఉన్నాము, మేము అప్లై చేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. అలాంటి అవకాశం కూడా లేదు. డ్రైవింగ్ లైసెన్స్ కానీ బండి కూడా కొనుక్కోవడం ఆంధ్రప్రదేశ్లోనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే మాత్రమే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత రైస్ కార్డులో ఎవరైతే యజమాని ఉన్నారో తర్వాత డ్రైవింగ్ కింద వాళ్ళ హస్బెండ్ ఉన్నారు. ఇప్పుడు రైస్ కార్డులో అయితే ఉన్నారు కానీ హౌస్ హోల్డ్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు. అలాంటి కేసెస్లో ఏం చేయాలని అడుగుతున్నారండి. పర్వాలేదు, రైస్ కార్డులో ఉండుంటే మీరు అప్లై చేసుకోవచ్చు, ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో డిఫరెంట్గా ఉన్న ప్రాబ్లం లేదు. ఇదే కేసులో అమ్మాయి పేరు మీద ఏదైతే వెహికల్ ఉన్నది, వెహికల్ తర్వాత అమ్మాయి పెళ్ళి అయిపోయి వేరే హౌస్ హోల్డ్లోకి మారిపోయారు. ఇలాంటి సందర్భంలో తండ్రి అనే వాళ్ళు డ్రైవింగ్ కానీ తండ్రి కానీ సోదరుడు కానీ లేదంటే ఎవరైనా వేరే వాళ్ళు ఎవరైనా మనకి డ్రైవర్ కింద ఉండి అప్లికేషన్ అనేది ఇదివరకు ప్రాసెస్ చేసుకుని ఇప్పుడు ఇటు ఇలా చేంజ్ అయింది కదా, ప్రాబ్లం ఏమున్నదని అడుగుతున్నారండి. దానికి కూడా ప్రాబ్లం లేదు. బట్ ఆర్సీ అనేది ఎవరి పేరు మీద వస్తుందో వాళ్ళకి ఈ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. తర్వాత కొన్ని ఫ్రెష్ అప్లికేషన్ ఏవైతే ఉన్నాయో ఫ్రెష్ అప్లికేషన్ అప్లై చేస్తున్నప్పుడు నో డేటా ఫౌండ్ వచ్చిందండి. ఈరోజు మార్నింగ్ అంతా కూడా అదే ప్రాబ్లం. దీనికి సంబంధించి ప్రాబ్లం అనేది రెక్టిఫై చేశారండి. రేపు ఏదైతే అప్లికేషన్స్ తీసుకుంటారో ఇవన్నీ కూడా మనం యథావిధిగా ఫ్రెష్ అప్లికేషన్ కింద అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఎలక్ట్రికల్ వెహికల్కి సంబంధించి కూడా అడుగుతున్నారండి. ఎలక్ట్రికల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆటో అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు అండి. మిగిలిన ఏమైనా ఈ రిక్షా అలాంటివి ఏమైనా ఉన్నాయంటే అలాంటివి అప్లై చేసుకోవడం లేదు. ఎలక్ట్రికల్ వెహికల్స్ అప్లై చేసుకోవచ్చు ఆటోలు. తర్వాత ఎండియు వెహికల్స్ అంటే మనకి ఇంటింటికి రేషన్ అని చెప్పేసి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. ఆ వెహికల్స్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. తర్వాత ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాల్యూలో ఉండాలని చెప్తున్నారండి. వాల్యూలో లేకపోతే మాత్రం రెన్యువల్ చేయించుకున్న తర్వాత అప్లికేషన్ అప్లై చేసుకోమని చెప్తున్నారు. వెహికల్ మీద ఎటువంటి చలనాలు కూడా ఉండకూడదని చెప్తున్నారండి. ఆటోలకు మాత్రం ఫిట్నెస్ సర్టిఫికేట్ విషయంలో మాత్రమే ఈ ఎకనామిక్ ఏరియా ఏదైతే ఉందో దానికి ఎగ్జామ్స్ ఉన్నదని చెప్పారు. మ్యాక్సీ క్యాబ్కి ఎల్లో బర్డ్ కార్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. At the same time rice కార్డులు కానీ హౌస్ హోల్డ్ కానీ రెండు ఆటోలు కానీ రెండు మ్యాక్సీ క్యాబ్లు కానీ రెండు కార్లు కానీ ఉంటే మాత్రం రెండు అప్లై చేసుకోవడానికి అవుతుందని అడుగుతున్నారండి. అలాంటి అవకాశం కూడా లేదు. ఒక వెహికల్కి సంబంధించి మాత్రమే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతానికి ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఓకేనండి, ఇది వాహన మిత్రకు సంబంధించిన ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్ అండి. ఓకే, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.